తెలంగాణ సగర సంఘం రాష్ట్ర అధ్యక్షులు శేఖర్ సగరకు అరుదైన గౌరవం లభించింది. అమెరికా కాలిఫోర్నియా గ్లోబల్ యూనివర్సిటీ శేఖర్ సగరకు డాక్టరేట్ అవార్డును ప్రదానం చేసింది. దేశ రాజధాని ఢిల్లీ నోయిడా మయూరి విహార్లోని హోటల్ హాలిడే ఇన్లో జరిగిన ఈ ప్రత్యేక కార్యక్రమంలో ప్రముఖ హాలీవుడ్ హీరో రాహుల్ రాయ్ చేతుల మీదుగా అవార్డును అందజేశారు. శేఖర్ నగర విద్యార్థి దశ నుంచి క్రమశిక్షణతో ఎదిగారు. ఇరవై ఐదు సంవత్సరాలు జర్నలిస్టుగా పనిచేశారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం రంగారెడ్డి జిల్లా అధ్యక్షులుగా, తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులుగా కూడా పనిచేశారు. జర్నలిస్టుల సంక్షేమం కోసం ఎనలేని కృషి చేశారు. తన తల్లిదండ్రుల పేరు మీద నెలకొల్పిన బుచ్చమ్మోళ్ల వెంకటమ్మ పరమయ్య మెమోరియల్ ట్రస్ట్ చైర్మన్ గా ఉంటూ పేద విద్యార్థులకు చేసిన సేవలు అందించారు. తెలంగాణ సగర కులాన్ని జాగృతం చేయడంలో గత పదకొండు సంవత్సరాలుగా నిర్విరామంగా చేస్తున్న సేవలను గుర్తించి అమెరికా కాలిఫోర్నియా గ్లోబల్ యూనివర్సిటీలో ఉప్పరి శేఖర్ సగరకు డాక్టరేట్ అవార్డును ప్రదానం చేసింది. ఈ సందర్భంగా తెలంగాణ సగరల సంఘం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఉప్పరి శేఖర్ సగరకు సగర సంఘం రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, బీసీ సంఘ నాయకులు పలువురు శుభాకాంక్షలు, అభినందనలు తెలిపారు.